వాగ్దేవి నమోస్తుతే. Bhagavad Gita సమదర్శనం. భారతీయ సంస్కృతి స్వార్థం లేని సంస్కృతి, అందరి మేలు కోరే సంస్కృతి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. అందరూ సుఖంగా ఉండాలి, ఎవ్వరికీ బాధ కలగకూడదు, అందరికీ శుభాలు జరగాలి అని కోరినటువంటి సంస్కృతి. అంటే అందరూ అంటే ఇక్కడ ప్రపంచమంతా ఇంత విశాలమైన దృష్టి భారతీయ సంస్కృతి. కనుక ఆ సంస్కృతిలో నుంచి వచ్చినటువంటిదే Bhagavad Gita. మరి ఆ Bhagavad Gita లో సమదర్శన భావన ఎంత గొప్పగా ఉంది. ఇవాళ సమాజంలో ఈ ఎక్కువ తక్కువలు, చిన్న పెద్దలు, గొప్ప లేదా న్యూనత, ఇటువంటి భావాల వల్ల అనర్థాలు జరుగుతున్నాయి. కలిసి జీవించలేకపోతున్నాం, యుద్ధాలు జరుగుతున్నాయి, ఒకరినొకరు నొక్కేయాలని చూస్తున్నారు. ఇవాళ సమాజమంతా ఒక అశాంతితో ప్రపంచమంతా రగలడానికి కారణం ఏమిటంటే ఈ ద్వైతీభావం, ఈ చిన్న పెద్ద అనేటువంటి తేడా, అహం, ఇవన్నీ ఉన్నాయి. అందుకొరకు Bhagavad Gita ఒక మంచి పరిష్కార మార్గం చూపించింది. సమాజం చల్లగా ఉండాలంటే సమదర్శనాన్ని అలవాటు చేసుకోమని చెప్పింది. సమదర్శన భావన ఉన్నప్పుడు సమాజం చాలా క్షేమంగా హాయిగా జీవించగలుగుతుంది, మనుగడ సాగించగలుగుతుంది. అదే దీంట్లో మనం చూస్తున్నాం. ఆత్మవత్ సర్వభూతాని అని మనకు తెలుసు, అన్నిట్లలో ఆత్మ ఉంది. ఈ భావాన్ని చెప్తూ ఒక మాట అన్నది గీత, సర్వభూతస్థమాత్మానం సర్వభూతాని చాత్మని ఈక్షతే యోగయుక్తాత్మా సర్వత్ర సమదర్శనః. ఒక యోగి లక్షణాన్ని చెబుతూ దాంట్లో ధ్వనిమంతంగా మనం ఎట్లా బతకాలో చెప్పింది గీత. యోగి ఎట్లా ఉంటాడట అంటే సర్వభూతస్థమాత్మానః, తనను సర్వభూతముల యందు చూసుకుంటాడు. అంటే తాను అన్ని భూతాల్లో, భూతములు అంటే ఇక్కడ ప్రాణులు అనర్థం, అన్ని ప్రాణులలో నేను ఉన్నాను అనుకుంటాడు. రెండవది అన్ని ప్రాణులు నాలో ఉన్నాయనుకుంటాడు. ఎంత గొప్ప మాట చూడండి.
నేను అన్ని ప్రాణులలో ఉన్నాను, అన్ని ప్రాణులు నాలో కూడా ఉన్నాయి. అంటే ఇప్పుడు ఏమైంది? నాకు ప్రాణులకు అభేద స్థితి, నేను అవి వేరుగావు, నాకు వాటికి భేదం లేదు. ఒక అభిన్నమైన ఆలోచన ఇది. కనుక ఈ విధమైనటువంటి ఆలోచన చేయమన్నది Bhagavad Gita. సర్వత్ర సమదర్శన, అంతటా సమానమైనటువంటి దర్శనం చేయి, అన్నీ సమానమే అన్నటువంటి భావనను ఏర్పరచుకో, అలాంటి దృష్టితో నువ్వు జీవించు అని చెప్పింది. అంటే ఇది సాధ్యమా? ఇక్కడ ప్రాణులు అన్నప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, కేవలం మనుషులు గారు. ఇక్కడ మళ్ళీ కేవలం మనుషులు గారు, అన్ని ప్రాణులు అంటే దీంట్లో పశువులు, పక్షులు, జంతువులు, మనుషులు అందరూ వస్తారు. అందరి యందు ఆ విధంగా జీవించగలగాలి. అంటే అట్లా ఉండేవాళ్ళు ఉంటారా అంటే మనకు భాగవతంలో ప్రహ్లాదుని విషయం వస్తుంది. తన యందు అఖిల భూతములందు నొక భంగి సమహితత్వంబున జరుగువాడు. తనెట్లనో అన్ని భూతాలు అట్లే అని భావించేటువంటి తత్వం ఉన్నవాడు ఆయన. తనకు మేలు జరగాలని ఎట్లా కోరుకుంటాడో అన్నింటికీ అట్లా మేలు జరగాలని కోరుకునేవాడు ఆయన. కనుక తనకు ఇతర భూతాలకు భేదం లేదనేటువంటి స్థితిని పొందినవాడు ఆయన కనుక కనిపిస్తాడు. అంటే బాగుందండి, ఇంకెవరైనా ఉన్నారా అంటే శుకబ్రహ్మ ఉన్నాడు. శుకుడు వ్యాసుని కొడుకు. మరి ఆయన వెళుతూ ఉంటే వెనక వ్యాసుడు వెళుతున్నట్టు పుత్ర వ్యామోహంతో శుక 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 అంటే ఆయన వెళ్ళిపోతున్నాడు, ఆయనకి ఏది పట్టలేదు. కానీ ప్రకృతి అంతా కూడా స్పందించిందట. శుకుని యొక్క జవాబుగా ప్రకృతి మాట్లాడుతున్నది. అంటే ఏమిటి, అక్కడ శుకునికి ప్రకృతికి తేడా లేదు. అంటే ఆ విధంగా సర్వత్ర సమదర్శనం చేయగలిగినటువంటి ఒక యోగ స్థితిలో శుకుడున్నాడు. అది అద్భుతం. మరి ఆధునికంగా ఎవరన్నా ఉన్నారా అంటే రమణ మహర్షిని మనం చెప్పుకోవచ్చు. ఆయన అన్నిట్లో కూడా పరమాత్మ దర్శించగలిగిన వాడు, ఆత్మభావం కలిగిన వాడు ఆయన. ఆయన ఒక ఆవును, తన దగ్గర ఒక పామును, ఒక చిలుకను కూడా అంతే గౌరవంతో చూస్తాడు ఆయన. రమణాశ్రమంలో ఇప్పటికీ వాటి సమాధులు మనకు వెళ్ళి చూస్తే. అంటే ఆ విధమైన స్థితితో బతకమని చెప్పింది గీత. ఎట్లా అంటే అన్నిట్లో ఉన్నది ఒకటే కదయ్యా, అన్నిట్లో బ్రహ్మమే కదా. అందుకే అన్నమయ్య ఏమన్నాడు, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే అన్నాడు ఆయన. ఈ విషయాన్ని మరింత స్పష్టపరిచింది. సమదర్శనము వేటి యందు ఎట్లా చేయాలి అని చెప్పింది Bhagavad Gita. విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే గవి హస్తిని శునిచైవ శ్వపాకే చ పండితాః సమదర్శనః.
ఇక్కడ పండితుడు అంటే జ్ఞాని. జ్ఞానైన వానికి భేదస్థితి ఉండదు. అజ్ఞానికే భేదాలు, నేను వేరు వాడు వేరు, ఇది నేను గొప్ప వాడు తక్కువ, ఈ భేదస్థితి ఏమనుకుంటుందంటే అజ్ఞానికే ఉంటుంది, జ్ఞానికి అది ఉండదు. జ్ఞాని ఎట్లా చూస్తాడు అంటే విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే, విద్యా వినయంతో సంపన్నుడైనటువంటి బ్రాహ్మణుని ఎందు కానీ, గవి గోవు ఆవు ఎందు కానీ, హస్తి ఏనుగు ఎందు కానీ, కుక్క ఎందు కానీ, ఆ కుక్కను వండుకొని తినేటువంటి వాని ఎందు కానీ తేడా ఉండదు పండితునికి. అందరినీ ఒకే దృష్టితో చూస్తాడు వాడు, అన్నిట్లో బ్రహ్మాన్ని దర్శిస్తాడు వాడు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. అంటే ఇక్కడ బ్రాహ్మణుడు కావచ్చు, తర్వాత బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క, కుక్కను వండుక తినేవాడు, వాడిని స్వపాకుడు అని పేరు పెట్టాడు. అంటే శ్వ అంటే కుక్క, దాన్ని వండుక తినేవాడు. అదొక జాతి ఉండేది. అంటే కుక్క మాంసం తినడం అనేది ఒక హీనంగా చెప్పబడింది మన సంస్కృతిలో. కానీ అది తినేటువంటి జాతి కూడా ఒకప్పుడు ఉండేటువంటిదట. అంటే అది ఇంకా చాలా తక్కువ స్థాయి ఉన్నటువంటి జాతిగా మన వాళ్ళు పరిగణించినారు ఆ కాలంలో. అయితే అటువంటి జాతిని కూడా ఉత్కృష్టమైనటువంటి విద్యా జ్ఞానంతో వినయజ్ఞ సంపన్నతో వెలిగేటువంటి బ్రాహ్మణుడు అంత తక్కువ స్థాయి వాడు. వాళ్ళిద్దరిని కూడా సమానంగా చూడగలిగిన వాడు పండితుడు, జ్ఞాని అన్నాడు. దీంట్లో ఒక రహస్యం ఉంది గీతలో. ఈ బ్రాహ్మణుడు, ఆవు, ఏనుగు, కుక్క, కుక్కను తినేవాడు ఏమిటంటే బ్రాహ్మణుడు సత్వగుణానికి సంకేతం, ఆవు రజోగుణ సంకేతం, ఏనుగు, కుక్క ఇవన్నీ కూడా తమోగుణ సంకేతాలు. అంటే ఈ మూడు గుణాల యందు ఉండేటువంటి వాళ్ళను కూడా సమానంగా చూసేటువంటి గుణం మనకు ఉండాలని చెప్పేసి Bhagavad Gita చెప్పింది. రెండవది అద్వేష్ట సర్వభూతానాం, అద్భుతమైనటువంటి మాట. ఎందుకంటే ఏ ప్రాణిని కూడా ద్వేషించకూడదు. ఎంత గొప్ప మాట అండి. ఏ ప్రాణిని ద్వేషించొద్దు, ఏ మనిషిని కాదు ప్రాణిని కూడా ద్వేషించొద్దు. వాడే యోమే భక్త సమే ప్రియ, అటువంటి వాడే నాకు ఇష్టమైన వాడని పరమాత్మ చెప్తున్నాడు. కనుక భగవంతునికి మనం ప్రియం కావాలంటే అద్వేష్ట సర్వభూతానాం, ఏ ప్రాణిని మనం హింసించవద్దు, బాధ పెట్టవద్దు. నిజంగా ఇది మనకు వంటబడితే సర్వభూత హితేరత అన్నది ఇంకా మాట. ప్రతి ప్రాణికి నువ్వు మేలు చెయ్యి, ప్రతి ప్రాణికి మంచి చెయ్యి, ప్రతి ప్రాణిని శుభాన్ని కూర్చినట్టుగా చెయ్యి. ఈ అద్భుతమైన మాట అద్వేష్ట సర్వభూతానాం సర్వభూత హితేరత. ఈ మౌలిక సూత్రాలు ఇవి. దేన్ని ద్వేషించొద్దు, ప్రతిదానికి మంచి చెయ్యి. నిజంగా ఈ భావన ఉంటే మనం మనుషులకు హాని చేయం, జంతువులకు హాని చేయం, ప్రకృతికి హాని చేయం, పక్షులకు హాని చేయం. అన్నిటినీ సమానంగా చూస్తే ప్రపంచమే ఒక ఆనంద నిలయంగా భాసిస్తుందనడంలో ఏమైనా సందేహం ఉందా?
కనుక Bhagavad Gita సమదర్శనం ద్వారా ప్రపంచం యొక్క శాంతిని, ప్రపంచం యొక్క క్షేమాన్ని తెలియజేసింది అని చెబుతూ స్వస్తి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.